పక్కున సూర్యుడు నవ్వాడంటే పట్టపగలు ఈ లోకముకు, పక్కున చంద్రుడు నవ్వాడంటే చల్లని వెన్నెల జగములకు, పక్కున పాపాయి నవ్వాడంటే పరమానందం నీకు నాకు, నవ్వడమెందుకు నిజం పలకవే అవునో కాదో అలివేణి అని లక్క పిడతలనే గేయ సంపుటిలోని నవ్వు గేయంలో అంటారు చింతా దీక్షితులు. చింతా దీక్షితులు ఆధునిక కథా సాహిత్యంలో గురజాడ తర్వాత చెప్పుకోదగిన కథకుల్లో ఒకరు. కథలో వస్తు వైవిధ్యం, ఆర్ద్రత ప్రదర్శించడం వీరి ప్రత్యేకత. వీరు కథక చక్రవర్తి. దీక్షితులు బాలవాంగ్మయ బ్రహ్మ. గిడుగుచే భుజం తట్టబడి ప్రోత్సహింపబడిన వాడు. వాడుక భాషను అనుసరించిన వారు. రూపక సాహిత్యంలోనూ అందివేసిన చేయి. చలం అభిమాన పాత్రుడేగాక అనంతరం దీక్షితులు కూడా చలం బాటలో రమణ మహర్షి భక్తులయ్యారు. బాల సాహిత్యం, నాటికలు, కథలు, నవలలు, కవితలు, శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మికం, సాహిత్య విమర్శ, అనువాదాలు ఇలా ఎన్నో ప్రక్రియల్లో రచనలు చేసిన వారు చింతా దీక్షితులు.